అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారు, డాటర్ ఆఫ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆవిడ వెళ్ళి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధినేత అయిన నారా చంద్రబాబు నాయుడు గారిని కలిశారండి. కలిసి బయటకు వచ్చి మీడియాతో కూడా మాట్లాడారు. ఏదో తన తమ కుమారుడి పెళ్లికి ఆహ్వానించానని, అలాగే ఆవిడ తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి నారా చంద్రబాబు నాయుడు గారు బాగా మాట్లాడారని, వైఎస్ఆర్ గారు నారా చంద్రబాబు నాయుడు గారిల ఆ స్నేహం ఏదైతే ఉందో ఆ స్నేహం గురించి చర్చించారని చాలా నవ్వుతూ ఒక ఒక సంతోషమైన ముఖ కవళికలతో ఆవిడ ఈరోజు మాట్లాడడం చూసాం. అయితే వైసీపీ వాళ్ళు అప్పుడే ఆవిడ తిట్టడం మొదలు పెట్టేశారు. కుటుంబంలో చెడబుట్టామంటున్నారు, ఆవిడ షర్మిల కాదు షకీలా అని చెప్పి బి గ్రేడ్ యాక్ట్రెస్తో ఆవిడని పోల్చడం జరుగుతుంది. చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి ఆ పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో సొంత చెల్లి మీద కూడా దాడి కుసిగొల్పేశాడు ఆయన. కానీ ఈ వీడియో చూస్తుంటే మాత్రం నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. చాలా కాలం క్రితం పెళ్ళి అని ఒక సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాలో హీరో వడ్డే నవీన్ గారు, అందులో సుజాత గారని ఒక సీనియర్ యాక్టర్, ఆవిడ ఒక మంచి క్యారెక్టర్ వేసిందండి. ఆ సుజాత గారు ఏం చేస్తారంటే, హీరోయిన్ మహేశ్వరి ఆ సినిమాలో, ఆవిడని తీసుకెళ్ళి సుజాత గారి కొడుకైన పృథ్వీకి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎవరైతే సుజాత గారి అబ్బాయి పృథ్వీ ఉన్నాడో శాడిజం చూపించడం మొదలు పెడతాడు. ఆడ పెద్ద సైకోగాడు. పెళ్ళైన మొదటి రోజు నుంచే శాడిజం చూపించడం మొదలు పెడతాడు. ఇక చిత్రహింసలు పెడతా ఉంటాడు పాపం హీరోయిన్ని. పెడతా ఉంటే ఆ తల్లి చూసి అది గమనించి, ఏంటి నేను ఈడు మంచోడని పెళ్లి చేశాను, ఈడేంటి ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నాడని ఆ తల్లే ఆ సైకోగాడిని సొంత కొడుకుని చంపేసి కోడలకి హీరో వడ్డే నవీన్ ఇచ్చి పెళ్లి చేస్తుంది. అది ఆ సినిమా కథ. ఈరోజు నాకు విజయమ్మ గారు అలాగే షర్మిలమ్మ వీళ్ళు చేసే పని నాకు ఆ సినిమాలో సుజాత గారు చేసే పనిలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కూడా వైఎస్ విజయమ్మ గారు, వైఎస్ షర్మిలమ్మ గారు వీళ్ళిద్దరూ పాదయాత్రలు చేసి మీటింగులు పెట్టి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక సైకో అయిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి కట్టబెట్టారు. కట్టబెడితే ఆయన గెలిచిన మొదటి రోజు నుంచి కూడా నరకం చూపించడం మొదలెట్టాడు ఈ రాష్ట్రానికి. కాబట్టి ఆ సినిమాలో సుజాత గారు ఎలాగైతే కొడుకును కూడా చంపి కోడలకు విముక్తి కల్పించారో, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా రాజకీయంగా సమాధి చేసి రాజకీయంగా చంపి ఈ రాష్ట్రాన్ని బాగుపరిచే ఉద్దేశంలో ఉన్నారేమో అనిపిస్తుందండి. అందుకే ఆ సినిమాలో ఎలాగైతే హీరోయిన్కి వడ్డే నవీన్ హీరోకి పెళ్లి చేశారో, అలాగే ఇక్కడ మళ్ళీ ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లి నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టేదాకా వీళ్ళిద్దరు నిద్రపోయేలాగైతే అనిపించట్లేదండి నాకు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి భార్య, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, సో వీళ్ళు చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి, చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి మాలాగే ఈ తల్లి చెల్లి కూడా ముందుకు రావడం అనేది ఒక శుభ పరిణామం అండి. అయితే మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇలాంటి సెలబ్రిటీస్, ఇలాంటి నాయకులు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు డ్రెస్సింగ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అంటే ఒక పార్టీకి వెళ్ళేటప్పుడు ఆ పార్టీ వేరేసుకోవటం, ఓ పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఆ పార్టీ వేరేసుకోవటం, లేదా ఏదైనా ఒక పబ్లిక్ మీటింగు ప్రజల మధ్యలోకి వెళ్ళేటప్పుడు దానికి సంబంధించిన డ్రెస్ వేసుకోవటం, ఈ డ్రెస్సుల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఉదాహరణకి మీరు షర్మిల గారి పాదయాత్ర చూడండి. ఆ పాదయాత్రలో ఆవిడ ఎక్కువగా ఒకే రంగు చీర కట్టుకుంది. ఆ చీర వైఎస్ఆర్ టీపీ జెండా గుర్తు, జెండా కలర్. ఆ జెండాలో ఏ కలర్ అయితే ఉందో అదే చీర కట్టుకుని తిరిగేది ఆవిడ. మరి అలాంటి షర్మిల గారు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నప్పుడు ఏమీ ఆలోచించకుండానే పసుపు చీర కట్టుకొచ్చారంటారా? చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఒక పసుపు దళపతి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆవిడేం ఆలోచించకుండా పసుపు చీర కట్టుకున్నారా? నిజంగా ఫోటోలు చూస్తూ ఉంటే షర్మిలమ్మ వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోయిందా అన్నట్టుంది. షర్మిలమ్మ వచ్చి మా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసిన అన్యాయానికి, అతను గెలిపించడంలో మేము చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకుంటామని చెప్పకనే చెప్పినట్టు అనిపించిందండి. పసుపు చీర ఊరికే కట్టుకు రాలేదు ఆవిడ. ఆవిడ లేదంటే చీరలన్నీ మాసిపోయి పసుపు చీర ఒకటే ఉతికేసి ఉంది అని అప్పటికప్పుడు కట్టుకుని వచ్చి ఉంటుందా? కాదు కదా. పసుపు చీర కట్టుకుని పసుపు దళపతితో వైఎస్ షర్మిల గారి ఫోటోలు బయటకు వస్తే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న టీవీలన్నీ పగిలిపోతాయి. తాడేపల్లి ప్యాలెస్లో ఈరోజు ఒకరికి నిద్ర ఉండదు. తాడేపల్లి ప్యాలెస్లో ఒకడు బాత్రూమ్కి వెళ్ళి బోరు బోరుమని ఏడుస్తాడని ఆవిడ తెలీదా? అన్నీ తెలిసి చేసింది. షర్మిలమ్మ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతుందండి. ఆవిడేం మాట్లాడుతుందో ఒకసారి ఆవిడ మాటల్లోని అంతరార్థం కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను.
వస్తేనో వాళ్ళకు ఒక కేక్ పంపిస్తే ఆన్ అ ఫ్రెండ్లీ నోట్, పర్సనల్గా బిటర్నెస్ ఉండకూడదు, అందరం.
నేను కేక్ పంపించాను లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అంటే అందరూ ఫ్రెండ్లీగా ఉండాలని పంపించాను అన్నారు ఆవిడ. ఆ మాట అంటూ ఆవిడ నవ్వుతుంది, నవ్వుతూ చెప్తున్నారు ఆ మాట ఆవిడ. అయితే నేను ఒకటి అడగాలనుకున్నాను, నిజంగా ఆ ఫ్రెండ్లీనెస్ కోసమే అనుకుంటే, అందరితోనూ ఫ్రెండ్లీగా ఉండాలి అని అనుకుంటే, మరి షర్మిలమ్మ జగన్ గారికి పంపించిందండి కేకు? భారతిరెడ్డి గారికి పంపించిందా? అవినాష్ రెడ్డి గారికి పంపించిందా? వైఎస్ఆర్ రెడ్డి గారికి, సజ్జల రెడ్డి గారికి పంపించిందా? వాళ్ళు ఎవ్వరికి పంపించలే. వాళ్ళు ఎవరికి పంపించకుండా కేవలం చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారికి మాత్రమే పంపించింది. అంటే దాన్ని బట్టి కొన్ని విషయాలు అన్నీ వాళ్ళు వచ్చి చెప్పరండి, మనమే అర్థం చేసుకోవాలి. సొంత తల్లి చెల్లి కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని సొంత అన్నల్లా చూసుకుంటున్నారు. వాళ్ళు సొంత అన్ననేమో శత్రువులా చూస్తున్నారు. ఈ లెక్కని ఆ అన్న ఎంత డేంజరస్ ఆలోచించండి. ఎంత శాడిజం వీళ్ళ మీద చూపించకపోతే ఈ రోజు నేను ఇలా ఇంత పబ్లిక్గా ప్రతిపక్ష నాయకులను వచ్చి కలిసి ఇంత ఆనందంగా నవ్వుతూ మాట్లాడతారండి. ఇప్పుడు వైసీపీలో చాలామంది గిలగిల కొట్టేసుకుంటున్నారు. ఆ షర్మిలమ్మ వెళ్ళి శత్రువుతో చేతులు కలిపేసింది, షర్మిలమ్మ వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంది, ఆవిడ అమ్ముడు పోయిందనో లేకపోతే ఆవిడని చాలా దారుణమైన మాటలు మాట్లాడుతున్నారు. అయితే షర్మిలమ్మకి ఆస్తి వద్దని చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు కదా. ఆవిడ ఆస్తి ఆవిడ వాటా ఆవిడకి పంచిచ్చేసి ఉంటే ఈరోజు నీ పరిస్థితి రాకపోను కదా జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ తండ్రి పేరు చెప్పుకుని పెట్టుకున్న పార్టీయే కదా, ఇప్పుడు ఇంకా తండ్రి ఫోటోయే కదా, ఆ పార్టీకి వైఎస్ఆర్ పేరే కదా. తండ్రి పేరు పెట్టినప్పుడు మరి కూతురుగా ఆవిడకి కూడా అందులో భాగం పంచాలి కదా, ఆవిడకి కూడా కనీసం ఒక పదవి ఇవ్వాలి కదా, ఆ పార్టీలో ఆవిడకి ఇవ్వాల్సిన స్థానం ఇచ్చి తీరాలి కదా. నిజంగా జగన్మోహన్ రెడ్డి అది ఇచ్చుండుంటే ఈ రోజున ఆవిడ ఎలాగ వచ్చి ఉండుండేదా? అంటే వీళ్ళకి ఎవరు దిక్కున్నారు? ఎలాగా వైఎస్ఆర్ చనిపోయాడు, ఈ విజయమ్మని షర్మిలమ్మని పట్టించుకునేవాడు ఎవడో, ప్రతిపక్ష పార్టీలు ఎలాగా పట్టించుకోవు, కాబట్టి నేను వీళ్ళ మీద విపరీతమైన షాడిజం చూపిస్తాను, వీళ్ళకి నరకం చూపిస్తాను, వీళ్ళకి ఇవ్వాల్సింది ఏది ఇవ్వను, పోయి నీ దిక్కుని చోటు చెప్పుకోమంటాను అని మెడబెట్టి గంటేస్తే పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోచమ్మ కొట్టిందని సామెత ఉంది కదా. ఇప్పుడు చూడండి తిరిగి తిరిగి ఎక్కడికి వచ్చిందో. వాళ్ళని రెచ్చగొట్టారు విజయమ్మని షర్మిలమ్మని జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకి దిక్కు దివాణం లేదో, వాళ్ళ అనాథలు, వాళ్ళకి ఎవరు సహాయం చేస్తారనుకున్నాడు. కానీ వాళ్ళే శివంగిల్లాగా ఈ రోజున ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అంతానికి వాళ్ళిద్దరూ నడుము బిగించారు. జగన్మోహన్ రెడ్డి గర్వానికి, జగన్మోహన్ రెడ్డి అహంకారానికి, ఆయన చేసే తప్పుడు విధానాలకి స్వస్తి పలకడానికి ఈ రోజున వాళ్ళ ప్రాణాలు తెగించి వస్తున్నారు. సొంత ఇంట్లో వివేకానంద రెడ్డి గారి హత్య ఎవరికి తెలియదు, ఎవరు చంపారు అందరికీ తెలుసు, ఆ విషయం వీళ్ళకి కూడా తెలుసు. సాక్షాత్తు నాకు అనిల్ కుమార్ గారు నాతో అన్నారు అన్నమాట, అన్న మీరు తెలంగాణలో పార్టీ ఎందుకు పెడుతున్నారు, మీరు ఆంధ్రాలో పెట్టండి అంటే, ఆంధ్రాలో పెడితే మా చిన్నమాంగారి పరిస్థితి ఏమైందో చూసావు కదా తమ్ముడు అన్నాడు ఆయన. వాళ్ళకి తెలుసు వాళ్ళ ప్రాణానికి అపాయం ఉందని, అయినా కూడా ప్రాణాలకు తెగించి ఈ రోజున ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని కాపాడాలి జగన్మోహన్ రెడ్డి బారి నుంచి అని చెప్పి వాళ్ళు ఎంత ధైర్యం చేస్తున్నారండి. అప్రిషియేట్ చేయాలి నిజంగా విజయం గారు కానీ షర్మిలమ్మ గారు కానీ అదే అనిల్ కుమార్ గారు కానీ చేసే పని.
ఫ్రెండ్లీగా ప్రజల కోసం పనిచేయాలి అన్నది కాన్సెప్ట్. ఇప్పుడు కూడా చంద్రబాబు గారిని పెళ్లికి మాత్రమే పిలవడానికి వచ్చాము. ఇది పొలిటికల్ కానే కాదు. చంద్రబాబు గారు ఒక తెలుగుదేశం పార్టీకి నాయకుడు, నేను కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తను. మాకు రాజకీయంగా ఏ లావాదేవీలు ఉండదో, ఉండకూడదు, ఉండబోవు కూడా. రాజశేఖర రెడ్డి గారు కూడా తన పెళ్లి తన పిల్లల తన సొంత పిల్లల పెళ్లికి కూడా చంద్రబాబు గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. చంద్రబాబు గారు కూడా రావడం జరిగింది, మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది.
రాజశేఖర రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి పెళ్లికి అలాగే షర్మిలమ్మ పెళ్లికి కూడా చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించారంటండి. చంద్రబాబు గారు పెద్ద మనసు చేసుకుని వెళ్ళి వాళ్ళని ఆశీర్వదించారట. అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి ఆ స్నేహం చూడండి ఎలా ఉందో. ఇద్దరు విరోధులే, ఇది రాజకీయంగా వేరు వేరు పార్టీలకు చెందిన వాళ్ళే, కానీ అది ఎక్కడి వరకు ఉండాలో అక్కడి వరకే తప్ప ప్రతిపక్ష నాయకుడు చావు కోరుకోవటం, ప్రతిపక్ష నాయకుడిని తప్పుడు కేసులు ఇరికించి జైల్లో పెట్టించేయాలి, ప్రతిపక్ష నాయకుడు భార్యని పిల్లల్ని అవమానపరిపించేయాలి, వాళ్ళని నైతికంగా మానసికంగా దెబ్బకొట్టి వాళ్ళకి వాళ్ళే చనిపోయేలా చేయాలనే రాజకీయం ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు చేయలేదు, అలాగే రాజశేఖర రెడ్డి గారు చేయలేదు. ఆ రాజకీయం కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే. తన ప్రత్యర్థులు ఎవరు బ్రతకూడదు, వాళ్ళు అందరూ చచ్చిపోవాలి, కానీ ఈయన చేతికి మట్టు అంటుకోకూడదు. కాబట్టి మానసికంగా ఒత్తిడి చేసి మానసికంగా వాళ్ళు హింసించి వాళ్ళకు వాళ్ళే గుండెపోట్లతోనో లేకపోతే ఉరేసుకుని చనిపోయేలాగో క్రియేట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మాటగా చెప్తుంది మనందరం ఫ్రెండ్లీగా ఉండాలి, కానీ ఇక్కడ పరిస్థితి అలా లేదు అని ఆవిడ చెప్పకనే చెప్తుందండి జగన్మోహన్ రెడ్డి గారి కోసం.
ఇదేమి వింత కాదు, విచిత్రం కాదు. సో దీన్ని ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ లో చూస్తే అందరికీ.
కాంగ్రెస్ పార్టీలో మనల్ని మనం పెట్టుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యతలు అప్పగించినా ఆ బాధ్యతలు నేను నమ్మకంగా చేస్తానని ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను.
మేడం, ఫ్రెండ్లీ రాజకీయాలు, మేడం మీరు ఫ్రెండ్లీ రాజకీయాలు కోరుతున్నారు.
ఒక
ఇప్పుడు అంతా ఫ్రెండ్లీ రాజకీయం ఉన్నారు. ఒకవైపు మీ సోదరుడితో చంద్రబాబు నాయుడికి వైరం ఉంది, మీరేమో రాజకీయాలు అలా ఉండకూడదు అంటున్నారు.
ఎలా ఉన్నాయి పరిస్థితులు అని చూస్తే I'm not condoning anything.
ఎట్లా madam?
మీ సోదరుడితో చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ వ్యతిరేకత ఉంది, మీరు ఫ్రెండ్లీ అంటున్నారు, ఎలా కుదురుతుంది అంటే I'm not condoning anything అంటుంది ఆవిడ. నేను చెప్తున్నాను ఫ్రెండ్లీగా ఉండాలని నేను చెప్తున్నాను. ఎవడో ఎలాగుంటే, ఎవడో శాడిజంతో ఉంటే, ఎవడో సైకోలో బిహేవ్ చేస్తే దానికి నేనేం చేస్తాను అని చాలా క్లియర్గా చెప్పింది ఆవిడ.
ఇలా ఉన్నాయి రాజకీయాలు అని నేను మీకు చెప్పనవసరం లేదు, మీ అందరు కూడా చూస్తున్నారు. కానీ ఫ్రెండ్లీగా ఉండాలి. మనం అందరము కూడా ప్రజల కోసం ఉన్నాం. ఏ వేదిక అన్నది ప్రజలకు తెలుసు. ఏ ప్లాట్ఫామ్ అని మనం ఎంచుకున్నా, ఏ
చాలా క్లియర్గా చెప్పిందండి ఈవిడ. ఇక్కడ రాజకీయాలు చేస్తున్నాం, అది ఎక్కడి వరకు ప్రజల కోసమే. మీరు గెలిచిన ప్రజల కోసం పనిచేయాలి, మేము గెలిచిన ప్రజల కోసం పనిచేస్తాం. అలాంటప్పుడు ఈ శత్రుత్వాలు ఎందుకు, ఈ తప్పుడు కేసులు ఎందుకు, ఈ దాడులు ఎందుకు, ఈ వాళ్ళ అవతల వాళ్ళ మీటింగులు పెట్టుకుంటే ప్రతిపక్ష పార్టీల మీటింగుల మీద రాళ్ళు విసిరేయటం ఏంటి, వాళ్ళు చంపించాలని ప్రయత్నం చేయటం, చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టించి జైల్లో రకరకాల కుట్రలు పన్ని ఆయన్ని చంపాలని ప్రయత్నించడం ఏంటి? ఫ్రెండ్లీగా కదా ఉండాలి, అలా ఉండొద్దని అని అలా అన్నయ్యకి బుద్ధి చెప్పిందండి చెల్లి. చూడండి ఎంత గొప్పగా చెప్పిందో. అది కదా రాజకీయం అంటే. అదే ఎంత చెప్తే మన జగన్ అని మారుతాడు? అబ్బే,
పార్టీని మనం ఎంచుకున్నా ఉన్నది మాత్రం ప్రజల కోసం. సో ప్రజల కోసం నమ్మకంగా పనిచేద్దాం. పార్టీలు ఉన్నది, లీడర్లు ఉన్నది ప్రజల కోసం, స్వార్థం కోసం కాదు అన్నది నా అభిప్రాయం.
మేడం, చంద్రబాబు నాయుడికి.
ప్రజల కోసం, స్వార్థం కోసం కాదన్నయ్య క్లియర్గా చెప్తుంది అలా అన్నీకే. నీ స్వార్థం కోసం నువ్వేదో నలుగురు పెట్టేసుకుని లెక్కర్లోనూ ఇసుకలోనూ దోచుకుంటూ ఏదో ఎదుటి ప్రతిపక్ష నాయకులందరినీ చంపించేయాలి, వాళ్ళ జైల్లో పెట్టించేయాలని ఇలాంటి స్వార్థం కోసం బతకొద్దన్నయ్య. మన అందరం కూడా ప్రజల కోసం ఉన్నాం అన్నయ్య. మనం అలాగా నిజాయితీగా ఉందాం, ఫ్రెండ్లీగా ఉండి అందరితో. ఇలాగ ఒక్కడివే సైకోలాగా ఒక్కడివే అయిపోకు. ఈ రోజున పార్టీలన్నీ ఒకటైపోయాయి, రాష్ట్రంలో ప్రజలందరూ ఏకమైపోయారు, నిన్నొక్కడనే ఒంటరిని చేస్తారు, ఏకాకిని చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు బుద్ధి తెచ్చుకోకపోతే ఎలాగనయ్యా? కాస్త ఫ్రెండ్లీగా ఉండటం నేర్చుకోనయ్యా, అప్పుడప్పుడు నవ్వుతూ ఉండనయ్యా, ఆరోగ్యానికి మంచిదని ఇక సొంత చెల్లిచ్చిందండి సలహాలు. మరి దాన్ని బట్టి ఆలోచించండి అయ్యా. ఉంటాను సార్. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.